హాయ్ అండి, నా స్వరం 5 గంటలకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు స్టోరీ చెప్పబోయే కనక గారిని కూడా ఆహ్వానించేద్దాం. కనక గారు ఎక్కడున్నారు? వచ్చేయండి.
నమస్తే అండి.
నమస్కారం, ఎలా ఉన్నారు?
బాగున్నానండి. మీరెలా ఉన్నారు?
నేను చాలా బాగున్నానండి.
హ్మ్.
నిన్న ఆ పెద్ద ఆవిడి వస్తాడు నారాజు ఈరోజు, రానే వస్తాడు నెలరాజు ఈరోజు అని ఎదురు చూస్తున్నారు కదా.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏమైంది అని చాలా ఆతృతగా ఉన్నాను. చెప్పండి చెప్పండి.
చెప్తానమ్మా, చెప్తాను, కంగారు పడకు. ఇప్పుడే కదా ఇంకా మొదలయ్యింది ఆవిడకి కష్టాలు, ఇబ్బందులు అన్నీ కూడాని. ఎలా అంటే
రాణిగా అంత సంతోషంగా ఉన్నాము, కష్టాలేంటండి?
మరి కష్టాలే అమ్మా. ఇప్పుడు దాకా పెళ్ళి అవ్వకుండా చక్కగా తల్లిదండ్రుల మధ్యన చిన్న పిల్లల్లాగా ఒకతే కూతురేమో అల్లారు ముద్దుగా ఎంతో ఇదిగా పెరిగింది. ఇంత పని కూడా లేకుండా ఎంతో హాయిగా సంతోషంగా. ఇంకా పెళ్ళైన తర్వాత ఇప్పుడు భర్త కోసం ఆలోచన, అవునా? ఇప్పుడు ఆయన చేసే బిజినెస్‌కి వేరే వేరే ఊర్లు ఎళ్ళి అక్కడుండి బిజినెస్ చేసి, సేల్ చేసి మంచిగా అవన్నీ ఒక వారం రోజులు, నెల్లాలు అలా ఉండాల్సొస్తుందనమాట ఆయన.
ఓకే.
ఇప్పుడు ఆ నెల్లాలు ఆ భర్త దగ్గర లేకపోయేసరికి ఇప్పుడు పెళ్ళయిందంటే అమ్మాయిలు ఎలా ఉంటారు? చాలా ఇదిగా ఉంటారు. ఇంకా అన్నిట్లికి ఇప్పుడు తల్లిదండ్రులు ఇప్పుడు దాకా చూసేదానికన్నా ఇంక అన్నీ భర్తే. ప్రతీదీ భర్తే. ఏది చెప్పినా భర్తకు చెప్పుకోవాలి. ఏది వండినా భర్తకు పెట్టుకోవాలి అన్న ఆశ ఇది అన్నీ ఉంటాయి కదా! కానీ అక్కడ ఆవిడ వారమేసి రోజులు, నెలేసి రోజులు, 15 రోజులు ఎదురు చూడాల్సొస్తుంది.
అమ్మా, నాకు తెలియక అడుగుతున్నాను.
హ్మ్. హ్మ్.
ఇందులో కష్టాలు, ప్రెజర్ ఏముంది? ఆవిడ వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నారు, వాళ్ళ అమ్మాళ్ళ ఇంట్లోనే ఉంటున్నారు, వాళ్ళ అమ్మాళ్ళు ఉన్నారు చూసుకోవడానికి.
హ్మ్.
అతను కూడా వెళ్తున్నారు, బిజినెస్ చేసుకొని వస్తూ ఉన్నారు సరదాగాను.
హ్మ్.
దీంట్లో ప్రెజర్ ఏముంది?
ఆ!
కష్టం ఏముంది?
ప్రెజర్ లేదా? ఇప్పుడు మనకి ఇష్టమైన వ్యక్తి, మనకి ఎంత ఇష్టమైతే ఇప్పుడు పెళ్లి చేసుకుంటాం. ఇప్పుడు మనం ఇప్పుడంటే ప్రేమలు, లవ్వులు అవి వచ్చి పెళ్లి చేసుకుంటున్నారు. అవునా? అప్పట్లో ఎవరోని చూసి చేస్తే వాళ్ళనే చేసుకోవాలి. మనం పెళ్ళైన తర్వాతే అప్పట్లో ప్రేమించడం, ఆ భర్తని ఇష్టపడడం. ఒక్కసారి ఇష్టపడ్డ తర్వాత ఆ వ్యక్తి అలా బయటికెళ్తున్నాడు అంటే ఆ ఆడదానికి ఎంత కంగారు ఉంటుందో తెలుసమ్మా అసలు? పెళ్ళైన వాళ్ళకే తెలుస్తది ఆ బాధ ఏంటా అన్నది. పెళ్లి కాని వాళ్ళకి తెలీదు. అమ్మగారు ఇంటి దగ్గరే ఉంటుంది కదా అని అనుకోవచ్చు. మేము బాగా చూసుకుంటున్నాం కదా అని వాళ్ళు కూడా అనుకోవచ్చు. కానీ ఆ అమ్మాయి పడే ప్రెజర్ అన్నది చూడు, వాళ్ళకి కూడా తెలీదు. అంటే ఇప్పుడు అతను బయటికెళ్ళారు. ఎలా ఎళ్తారో, ఏంటి, ఎలా వస్తారో అని ఎన్ని ఆలోచనలు పెట్టుకుంటది తెలుసా?
ఆమె సరిగ్గా తినకపోవడం అయ్యి ఇయ్యి కూడా గమనిస్తే ఒక్కోసారి తిడతారు కూడా. ఎందుకు తినట్లేదు ఏంటనేసి అని అంటారు తప్ప, ఆమె మనసులో ఉన్న బాధ ఆళ్ళకి అర్థం కాదు.
హ్మ్.
అలా ఉంటది. అది పెళ్ళైన ఆడవాళ్ళకి, అది అనుభవించిన వాళ్ళకే అర్థమవుతది. ఆ దూరం వెళ్ళటం అన్నది ఏంటా అన్నది భర్త.
హ్మ్.
పైగా వారమేసి రోజులు, 15 రోజులంటే ఒక్కసారి ఆలోచించు. అలా ఎదురు చూసేస్తుంది అనంటే వేరే రకంగా కూడా అనుకునేటోళ్ళుంటారు. పక్క పక్కనే వోళ్ళు. అమ్మో! భర్త కోసం ఎలా ఎదురు చూసేత్తందో, పెళ్లయిందో లేదో అని అలా టైపులో <laughs> తిప్పుకుంటారు కూడా.
<laughs>
అది పెళ్ళైన ఆడవాళ్ళకి మాత్రమే తెలుస్తదమ్మా.
హ్మ్.
పుట్టింట్లో పెళ్లి అవ్వకముందుకు అలాంటి ప్రెషర్ ఉండదు. పెళ్ళయిన తర్వాత ఉంటది అది. అలా ఎళ్తూ, వస్తూ ఉండేవారనమాట.
ఓకే.
అతను దూరం వెళ్ళేవారు కాబట్టి అక్కడ ఏం దొరికినా సరదాగా తెచ్చేవారు, ఇచ్చేవారు. అలాంటియన్నీ కూడా ఉండేయి. అలా సరదాగా ఉంటూ, అలా ఎళ్తూ, వస్తూ ఉండగా అలా హ్యాపీ మూమెంట్‌లో వాళ్ళు ఒక అబ్బాయికైతే చక్కగా జన్మనిచ్చారు.
ఓహ్! సూపర్.
ఆ! ఆ ఇంటికి ఒక మనవడిని వారసుడినయితే ఇచ్చేసిందామె.
హ్మ్.
చాలా చాలా సంతోషం, ఫుల్ హ్యాపీ అన్నమాట.
ఆ!
ఇంకా ఆ అమ్మాయిని ఇంకా కాలు కింద పెట్టనిస్తారా చెప్పు?
అవును.
ఇప్పుడు దాకా ఎంతలా చూసుకున్నారు. ఇప్పుడు ఒక ఎత్తనమాట. ఇంకా కాలు కింద పెట్టనివ్వరు. ఇంకా వాళ్ళకున్న బంధువులని అది కూడా తీసుకొచ్చి చాలా జాగ్రత్తగా మరి మనవడిని ఎంతో బాగా చూసుకోవాలి కదా!
ఆ!
ఎంతో ముద్దుగా స్నానాలు చేయించాలి. ఈవిడికి అమ్మమ్మకి రాకపోతే ఇప్పుడు పెద్దవాళ్ళు ఇంకా పెద్దవాళ్ళుంటారు కదా! వాళ్ళు కూడా అంటే ఈళ్ళ ఆడపడుచు, మేనత్తలు అలాంటి వాళ్ళని ఇంటికొచ్చి ఒక నెల్లాళ్ళు ఉండమని అడుగుతారు. తీసి తెచ్చుకుంటారు. మంచిగా డైలీ మనవడికి స్నానం చేయించడం, ఎంతో ఇదిగా చూసుకోవడం. వాళ్ళు ఎంతమంది వచ్చి ఉన్నా వాళ్ళకి అలాంటిది ఏం అనిపించదనమాట.
హ్మ్.
అర్థమైందా? అంత ముద్దుగా చూసుకునేవారంట.
అంటే ఆ ఆస్తి ఉంది కదా!
అలాగే ఆస్తుంది.
<laughs>
వాళ్ళకి డబ్బుకేమి లోటు లేదు.
అవును.
పైగా మంచిగా అతను కూడా బాగా వేరే దేశాలయ్యి వేరే ఊర్లు, దేశాలేం కాదు.
హ్మ్.
ఊర్లెళ్లి సంపాదించేవారు. అలా చాలా చూసుకుంటున్నారు.